Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఫస్ట్ టైం వంట చేసినా సరే పర్ఫెక్ట్గా వచ్చే వంకాయ కూరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. కేవలం టమాటా ఉల్లిపాయ యాడ్ చేసుకొని ఎటువంటి మసాలాలు వేయకుండానే ఎంతో అద్భుతంగా ఉంటుంది కర్రీ. రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా, రోటీ దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ. దీనికోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఆయిల్ హీట్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత దీనిలో హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ కొంచెం ఫ్రై అయ్యేదాకా మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కల కోసం నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా ముక్కల మీద మూత పెట్టుకున్నామంటే ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఈ కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని రెండు కప్పుల వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మనం వంకాయ ముక్కలు తీసుకునే క్వాంటిటీకి సగము టమాటా ముక్కలు ఉండాలి. ఈ వంకాయ ముక్కల్ని మనం ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటాం కాబట్టి గిన్నెలో వేసుకున్న వెంటనే మళ్ళీ రుచికి సరిపడా ఉప్పుని, చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి బాగా టాస్ చేసుకొని మూత పెట్టేసుకొని సన్నని మంట మీద మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్న కొంచెం సేపటికే కండ్రెక్కుతుంటాయి కదా, అలా కండ్రెక్కకుండా ఉండాలంటే వాటిని ఉప్పు కలిపిన నీళ్ళల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు దీనిలో నానబెట్టిన పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మనం కూరలో కూడా స్టార్టింగే ఉప్పు వేసేసామంటే వంకాయలు అస్సలు కండ్రెక్కవండి, కూర కూడా మంచి రుచిగా వస్తుంది. అంతేకాకుండా వెజిటబుల్స్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఇలా త్వరగా కుక్ అవుతుంటాయి. కాబట్టి మనం ఏ కర్రీ చేసుకునేటప్పుడైనా సరే ముందుగానే ఉప్పు వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి కారాన్ని రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మనం ఎటువంటి మసాలాలు వేయకపోయినా కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. కూరని మరీ ఎక్కువగా నలిపేసినట్టు కలపకుండా ముక్కలు చిదిరిపోకుండా చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకొని ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. వెల్లుల్లి కారం బదులుగా మీరు కొబ్బరి కారం వేసుకున్నా సరే కూర చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. భూమి మీద వంకాయ కూర అంత అద్భుతమైన కూరే లేదని మన కవులు ఎన్నోసార్లు వర్ణించారు. నాకైతే వంకాయ కూర తిన్న ప్రతిసారి అది నిజమే ఏమో అనిపిస్తుంది. దీనిలో ఇంకాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఈ కూరలో కావాలనుకుంటే పచ్చిశనగపప్పు బదులుగా గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎటువంటి మసాలాలు వేయకుండానే మన అద్భుతమైన టమాటా వంకాయ కూర తయారైపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.